మన ముచ్చట్లలోకి స్వాగతం. ప్రతి క్షణం వింటూ చూస్తూనే ఉండండి మన ముచ్చట్లు.
మనం జీవితంలో దేవ ఋషి పితృయజ్ఞాలు మానవులకు విహితం. ఇవి రుణాలు కూడా, దేవ ఋషి పితృ రుణములు కూడా తీరవాలి. పితృయజ్ఞం అనేది కేవలం మగవాళ్లే చేస్తున్నారు శ్రాద్ధాదులను. అయితే మరి ఆడవాళ్ళకి ఎట్లా? ఆడవాళ్లకు శ్రాద్ధాదుల అధికారం లేదు. మరి ఏం చేయాలి? ఆ పుణ్యం, పితృ శాపం విముక్తి, పితృప్రసాదం ఎట్లా అంటే పితరమావాస్య, పితృ అమావాస్య, పితర అమావాస్య, పితర అమావాస్య అని మన తెలంగాణలో భాద్రపద బహుళ అమావాస్యకు ప్రతి అమావాస్యకు పితృదేవతలే అధిదేవతలు. కానీ భాద్రపద మాసం కృష్ణపక్షం ఆ 15 పితృపక్షాలు అని అంటాం. ఆఖరికి అమావాస్య పితృతిథి. అయితే ఆమె స్వాహారూపం జగన్మాత, ఆమె స్వధారూపం. కాబట్టి స్వధారూపంలో అమ్మవారిని పితృ అమావాస్య నాడు ఆరాధిస్తే పితృయజ్ఞం చేసిన ఫలితం వస్తుంది అని ఆడవాళ్ళు మరి ఎట్లా లక్ష్మీర్ వసతి పుష్పేషు లక్ష్మీర్ వసతి పుష్కరే సామే వసతు వైనిత్యం సౌమనస్యం సదాస్తుమే అని అంటాం కదా. అయితే ఆమె ముందు మహాలక్ష్మిగా జాగృతమైంది కాబట్టి ఆ పితృతిథి నాడు పూల యందు మహాలక్ష్మి ఉంటుంది కాబట్టి ఆ పూలను బతుకమ్మను శ్రీచక్రంలాగా పేర్చి ఆనాడు ఆమెను ఆరాధిస్తారు. అది మొదలవుతుంది. అమావాస్య నాడు ఏమిటి, ఇదంతా అశాస్త్రీయమైన పండుగ అని కొందరు విమర్శిస్తారు. అది తప్పు. అది ఎందుకంటే ఇవాళ విద్యారణ్యుడు భారతదేశంలో సనాతన ధర్మం మిగిలి ఉన్నది అంటే కారణం శంకరాచార్యుల వారు, తర్వాత విద్యారణ్యుడు. అంటే విద్యారణ్యుడు జన్మించిన నేల తల్లి కాబట్టి ఈ బతుకమ్మ అనేది మన వరంగల్ జిల్లాలో మొదలైంది. ఎందుకంటే స్త్రీలకు కూడా ఆ సమానమైన పుణ్యం రావాలి కదా. కాబట్టి మన ఆ స్వధారూపంలో ఉన్న ఆ జగన్మాతను ఆరాధించడం వల్ల ఈ స్వధారూపం ఆనాడు పితృతిథి అధిదేవత కాబట్టి ఆనాడు ఆరాధిస్తారు. ఇకపోతే ఏ దేవతకైనా సద్దులు చేస్తారు అష్టమి నాడు, మహానవమి నాడు బలి చేస్తారు. సద్దులు చేస్తారు అష్టమి నాడు. బలి పూజాయాం బలి అన్నా కానీ బలి ఎందుకు చేయాలి? బలి ఎందుకు చేయాలి అంటే జీవో జీవస్య భోజనం. ఒక జీవి ఇంకో జీవికి భోజనం అవుతాడు. నేను ఏ జీవికి, ఎందుకంటే ఫుడ్ సైకిల్ తీసుకోండి, మా వరి మీద దోమలు వాళ్తాయి, ఆ దోమలను తినడానికి కప్పలు ఉంటాయి, కప్పలను తినడానికి పాములు ఉంటాయి, ఒక పాములను తినడానికి గద్దలు ఉంటాయి. ఒక ప్రాణి ఇంకో ప్రాణికి ఆహారం అవుతుంది. నేను ఏ ప్రాణికి ఆహారం కాకూడదు అన్న ఉద్దేశంలో నా వంతుకు ఇగో ఈ అన్న బలి ఇస్తున్నా, ఈ గుమ్మడికాయ ఇస్తున్నా అని బలి ఏనాడు చేయాలి? అది మహానవమి నాడే చేయాలి.
కొంతమంది పశుబలులు కూడా చేస్తారు. ఏది వాళ్ళ ఆహారం ఏదైతే ఉందో అది కూడా చేస్తారు. అది బలి మహానవమి నాడు, అష్టమి నాడు బలి చేయకూడదు. అష్టమి నాడు సద్దులు చేయాలి. కాబట్టి మరి మేము 9 రోజులే చేస్తామంటే ఒక్కొక్కసారి 8 రోజులే వస్తుంది, 8 రోజులే నవరాత్రులు వస్తాయి. అప్పుడు మరి అప్పుడేం చేస్తావు? పిత్రమావాస్య ముందు మొదలు పెడతావు, పెట్టావు కదా. అట్లాగే రాత్రి శబ్దస్య తిథి లక్షణే అని శాస్త్రం చెప్పింది మనకు. మేం చెప్పడం కాకుండా మన తెలంగాణ సరస్వతి పీఠాధీశ్వరులు, ఎందుకంటే తెలంగాణ సంప్రదాయం శాస్త్రం అంతా మొత్తం జీర్ణించుకున్న వ్యక్తి, అణువణువునా ధర్మం నిలబడిన వ్యక్తి సరస్వతి పీఠాధీశ్వరులు మాధవానంద సరస్వతి స్వామి వారు ప్రజలలో ప్రచారం చెయ్యాలి అని దుర్గాష్టమి నాడు, దుర్గాష్టమి ఏనాడు వస్తుందో ఆనాడే సద్దులు. సద్దులు కేవలం బతుకమ్మ కాదు, దుర్గకు చేయాలి, కాళికి చేయాలి, ఏదైనా మన నివేదనని యథావిభవం విస్తరే సద్దులు అనేది దేవతలకు సద్దులు చేస్తారు. ఆనాడు 9వ నాడు బలి చేస్తారు. దీన్ని మనకు 9 రోజులకు ఒక్కొక్కసారి 10 వస్తుంది, ఒక్కొక్కసారి తక్కువ వస్తుంది, ఇట్లా అని చెప్పి మనం అనుకోవడానికి లేదు. శాస్త్రం ఏం చెప్పింది? తిథి రాత్రి శబ్దస్య తిథి లక్షణే. 10 రాత్రులైనా కానీ ఈసారి 9 రాత్రుల కిందే లెక్క, 8 రాత్రులు వచ్చినా 9 రాత్రుల కిందే లెక్క. కాబట్టి దుర్గాష్టమి నాడు సద్దులు చేయడం అనేది సహజం. అయితే కొంతమంది మేమంతా 9 రోజులకే చెప్తున్నా అంటే అమ్మవారు అన్నది జ్ఞానతా జ్ఞానతా తెలిసి చేసినా తెలియక చేసినా నా భక్తులు ఇచ్చిన పూజ నేను స్వీకరిస్తా అని ఒక మాట అన్నది. కాబట్టి ఇది ఒకవేళ చేసుకున్నా వచ్చిన దానికి ఏం లేదు, ఏది సోమవారం చేసుకున్నా వచ్చిన దానికి ఏం లేదు. కానీ మంగళవారం చేయడం యుక్తియుక్తంగా ఉన్నది, శాస్త్రీయంగా ఉన్నది, శాస్త్ర మర్యాదలు పాటించినట్టున్నది.